మన కళ్యాణ్ గారు ఎంత బాగా మాట్లాడారంటే, ఒక గొప్ప నాయకుడు అన్నానికి ఆయన అన్నమాట, మనం ఇప్పుడు నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద నాకేం లేదు, ఆయన ఏదో జల్సాలు అప్పుడు చెప్పిన డైలాగ్ తగ్గట్టుగానే ఉంది అది. మనం యుద్ధంలో గెలవడం అంటే చంపడం కాదు, ఓడించడం అని. జస్ట్ అతను ఓడించాడు అంతే ఆయన.
ఓకే,
అది ఓడించిన తర్వాత మళ్ళీ అటు చూడలే, పగలు ప్రతీకారాలు ఏం లేవు ఆయనకి. ఇప్పుడు నేనేం చేయాలి, అరే నా మీద ఇంత ఇంత భరోసా పెట్టుకుని ఎంతమంది ఓట్లేశారా, అరే ఇరవై మంది నేను పంతొమ్మిది మంది గెలిపించాను అంటే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిపించారంటే ఏంటది? Is a game changer, is a game changer, no doubt about that. దానికి జస్టిఫికేషన్ ఆయన. ఈ రోజున గవర్నమెంట్ నిలబడిందంటే కారణం ఆయన.
అదే
ఈ గవర్నమెంట్ మీకు నేను చెప్ప నేనన్నమాట కాదు కదా, ఇది ప్రపంచం అంటున్నమాట. అలాగే టీడీపీ ఇది కానీ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ విజన్ విజనరీ, ఆయనకున్న విజనరీ కానీ ఆయనకున్న ముందు చూపు కానీ చాలా చాలా తక్కువ మంది
అంటే ఆయన కష్టపడే మనస్తత్వం కానీ, సో వయసుతో నిమిత్తం లేదు, వయసు ఏం లేకుండా ఆయన ఎండలో పడి తిరిగిన విధానం చూస్తే
అసలు నో డౌట్ అబౌట్. ఆయన ఏంటంటే ఆయన ఆయన వయసు గట్టిగా ఒక నాలుగు స్పీచ్లు ఇస్తే నేనైతే నేను నమ్మో నాన్న వెళ్ళిపోతాను నేను. అలాంటి ఆయన వయసు ఏంటి, ఆయన ఏంటి, ఆయనకి ఎంత అంటే సేవ చేయాలి, ఇప్పటికీ ఏదో ఒక తపన. నేను ఎవరిని కూడా ఇది చేసుకోను. నాకు రాజకీయంగా నాకు వైఎస్ఆర్ గారు అంటే కూడా చాలా గౌరవం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఆయన మహానుభావుడు, ఆయన కూడా నాకు చాలా గౌరవం, నాకు చంద్రబాబు నాయుడు గారు అన్న గౌరవం, కళ్యాణ్ గారు ఆయన ఏదో చేయాలని సార్, ఆయనకున్న కోట్లకి, ఆయనకు వస్తున్న డబ్బుకి, ఆయన ఉండాల్సిన ఎంజాయ్మెంట్స్కి, ఒక ఫ్లవర్స్ మధ్యలో బతకాల్సిన ఆయన వెళ్ళి
నిజంగా ఆయన కావాలనుకుంటే ఇవన్నీ ఈ కష్టాలన్నీ పడాల్సిన పనిలే.
అనవసరం సార్, అనవసరం.
ఒక సినిమా చేసుకుంటే ఆయన యాభై కోట్లు ఈజీగా పడతాయి కదా.
అది అది మనస్సాక్షితో ఆలోచించేవాడు ఎవరికైనా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఏదో మంచి చేయాలని వచ్చాడు అంతే, అందులో డౌట్ లేదు. అతనికి ఏదో తపన, అందరిలా కాదు, దేవుడు అంత అలా పుట్టించాడు. ఆయన ఫ్రేమ్ ఇన్ అవ్వడానికి కంటే ఫ్రేమ్ అవుట్ అయిపోయి అక్కడ ఏదైనా కష్టం, ఇక్కడ యాక్టింగ్ చేయడం కంటే అక్కడ కష్టం ఉంటే అటు వెళ్ళిపోవాలనుకుంటాడు ఆయన. ఒక్కొక్కరు ఒక్కొక్క తరహా, ఆయన అంతే. అది ఆయనకి భగవంతుడు అలా ఇచ్చాడు, అది మన పుణ్యం అనుకోవాలి అంతే. అలాగే ఒకప్పుడు వైఎస్ఆర్ గారు మన పుణ్యం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన పుణ్యం. ఇదంతా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలండి, నాకు ఎవరు వచ్చారనేది ఇంపార్టెంట్ కాదు.
అదే డెవలప్మెంట్ అని అనే మాట వినిపించిందంటే విని మొదట వినిపించే పేరేది ఆబ్వియస్లీ ఆయనే.
రోడ్లు అఫ్కోర్స్ నాకు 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 నమ్మకం వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది స్వార్థం అనుకుని ఏమైనా అనుకుని ఒకటైతే చెప్తాను, ఇప్పుడు వచ్చిన ఎలక్షన్స్ గెలవడం వల్ల సినిమా ఇండస్ట్రీ ముందు మాత్రం నాకు పెట్టిన ఇబ్బందులు బాధపడ్డామని, ఆంధ్రప్రదేశ్లో థియేటర్స్ అవి ఇవి పరిస్థితులు, సినిమాని తొక్కేసినట్టు చేశారు. కానీ ఇప్పుడు వచ్చిన గెలుపు వల్ల సినిమా ఇప్పుడైనా ఆంధ్రప్రదేశ్లో మరింత బాగుంటుందనేది ఎందుకంటే నా వృత్తి అది, అది నేను కోరుకోవడం తప్పేం కాదు కదా.
అంటే మా సినిమాని బతికించండి ఆంధ్రప్రదేశ్.
సినిమాల్ని బతికించాలన్నయ్య, సినిమా బాగుండాలి, సినిమా బాగుంటేనే నేను బాగుంటాను, నేను బాగుంటేనే చుట్టుపక్కల మా సినిమా పరిశ్రమ అంతా బాగుంటుంది. కార్మికులు ఎంతమంది, మేనేజర్స్ ఎంతమంది, లైట్ బాయ్స్ ఎంతమంది, యాక్టర్స్ నాలాంటి వాళ్ళు, స్టార్
ఒక సినిమా హాల్ చుట్టూ ఎంత నడుస్తుంది, వేరే వ్యాప ఎంతమంది ఆధారపడి బతుకుతారు.
అన్న ఒక సైకిల్ స్టాండ్ ఎక్కువ సైకిల్ వస్తే ఒకప్పుడు చిరంజీవి సినిమా రిలీజ్ అయితే బాగుండరా బాబు, నా కూతురు పెళ్లి చేయించాను, నాకు పెద్ద మనిషి ఫంక్షన్ చేయించాను, సైకిల్ స్టాండ్ వాడు వెయిట్ చేస్తాను పాలకొల్లు థియేటర్లో, నాకు తెలిసి శ్రీనివాస డైలాగ్స్లో ఒకరోజు అదేం సినిమా అది ఆడలేదు, అది బిగ్ బాస్ అనే సినిమా నాకు చాలా అంటే ఆ టైటిల్కి దానికి వెళ్తే థియేటర్లో సినిమా నిలబడలే కదా, ఆ టైటిల్ నా ఆ టైటిల్ పోయిందని బాధపడ్డాను నేను సినిమా పోవడం కంటే. అది అన్నయ్యకి పర్ఫెక్ట్ కదా అది అప్పట్లో అంత ఇదిలోనే. అక్కడ ఇప్పటికీ గుర్తు. తిరిగి మేము అందరం కలిసి వెళ్ళిపోతుంటే, అంటే నాకు చాలా చిన్న వయసు అది, బట్ చూసాయిగా నాకు లీలగా గుర్తు ఏంటంటే అక్కడ ఉన్న అతను బాధపడేది ఏంటంటే అమ్మ ఆయన సినిమా ఆడి ఉంటే బాగుండు, ఆయన సినిమా ఆడితే సైకిల్ తగ్గిపోతున్నాయి అతనికి. సైకిల్ అప్పుడు సైకిల్సే కదా, సైకిల్స్ మీద రావడం బిగ్ బాస్ టైంలో స్కూటర్స్, సైకిల్స్, కార్స్ ఏమంతా. పైగా ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ సైక్లింగ్స్లో రోజుకు నాలుగు ఆటలు అంతంత సైకిల్స్ ఉంటే చాలా ఎక్కువ డబ్బు వస్తుంది కదా. అతను
అంటే నేల నేల టికెట్ ఎక్కువగా తెగే హీరో కదా.
తెగేది కదా, అతను ఏ హీరో అతను, మరి ఎలాంటి హీరో అతను, అలాంటి మాస్ హీరో ఇది లేకపోయేసరికి అరే చిరంజీవి సినిమా ఇలా అయిపోయిందండి అని నెక్స్ట్ మళ్ళీ అతను ఇంకో హిట్ పడగానే అతను పెళ్లి చేసి అలా అంత సంపాదించుకున్నారు సినిమా.
అదే
ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే సినిమా బాగుంటే థియేటర్ బాగుంటేనే. ఇప్పటికీ నేను బాధపడుతుంటాను, మీరు నమ్మరు, పెనుగొండ నా గ్రామం, నా మార్టేర్ అనేది నా ఊరు పక్కన పెనుగొండ, ఇప్పుడు ఉండట్లే కానీ బట్ కానీ నా ప్రాంతాలు చెప్తున్నాను, స్వస్థలం పెనుగొండ.
అదే మీ స్వస్థలం అదే.
చిరంజీవి గారు కూడా అక్కడే పుట్టారు, నాకు తెలియదు ఆ విషయం, చిరంజీవి గారు చెప్పారు నాకు ఆ విషయం. అందరూ అక్కడ మొగలుదరు ఇక్కడ అనుకుంటారు, కాదు పెనుగొండట. ఆయన పాస్పోర్ట్లో కూడా చూశాను నేను, చాలా భలే హ్యాపీ అనిపించింది. సరే ఇంతకీ అలా వెళ్తుంటే అక్కడ పెనుగొండ మినర్వా థియేటర్ థియేటర్ ఉండేది, ఇప్పుడు లేదు, ప్యాలెస్ ఉన్నట్టుంది అంతే. ప్యాలెస్ మినర్వా రెండు థియేటర్లు ఉంటాయి, రెండే. ప్యాలెస్ ఇప్పుడు మన అరవింద్ గారి హ్యాండ్ ఓవర్లో తీసుకున్నట్టున్నారు థియేటర్ అది. మినర్వా అనే థియేటర్ ఏదైతే ఉందో అందులో ఎన్నో సినిమాలు చూసిన గుర్తు నాకు. ఇలా మామూలుగా ఇలా కారులో మన షూటింగ్కి వస్తూ రాజమండ్రి ఎయిర్పోర్ట్కి అందుకోవాలి, అటు నుంచి రావాలి కదా. నేను ఎయిర్పోర్ట్కి వస్తుంటే షూటింగ్ అని ఈ షూటింగ్కి ఇలా ఉండి ఇలా నమస్కారం పెట్టుకు వెళ్తున్నాను. వెళ్ళిపోయిన రెండు నిమిషాల తర్వాత నేను ఇలా ఆలోచిస్తున్నాను, డ్రైవర్ పక్కన ఎవరు సార్ అక్కడ ఏం గుడి ఉందని దండం పెట్టారన్నాడు. నేను కొన్ని సెకండ్స్ రియలైజ్ అయ్యాను నేను. అంటే నాకు ఆ థియేటర్ని నేను మామూలుగా ఇలా ఇలా అనుకుంటున్నా, గుడిలా భావించాను నేను. అంటే అది మన మనసులో అంతరంగంలో మనకు మనకు ఆ ఇంట్రెస్ట్ అంత ప్యాషన్ ఉంది కాబట్టి మనకి మనకు ఆ ఎమోషన్స్ ఉంటాయి. సినిమా థియేటర్ మీద సినిమా వాళ్ళు ఏంటి ఏముంటాయంటే స్టార్స్కి వచ్చినట్టుగా అందరికీ రెమ్యునరేషన్స్ వస్తాయా? అందరూ కూలీయే కదన్నా, లిటరల్గా కార్మిక వర్గం ఇదంతా, కూలి పనులు చేసుకుని బతికే వాళ్ళు. కోవిడ్ టైంలో నలిగిపోయారు కదా. సినిమా బాగుంటేనే అందరూ బాగుంటారు, సినిమా బాగుంటేనే కామన్ పబ్లిక్ కూడా బాగుంటారు అన్న. అది వాళ్ళకి ఎందుకు అర్థం కాదు నాకు తెలియదు. సినిమా లేకపోతే బతకచ్చు అంటే ఎంటర్టైన్మెంట్ కదన్నా. అంటే ఈ రోజున రాజకీయాలు నిర్దేశించిన ఒకప్పుడు ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి అక్కడ ఎంజీఆర్ ఎంజీఆర్ గారు అవ్వచ్చు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, చిరంజీవి గారు అవ్వచ్చు, సినిమా నుంచే కదన్నా. వీళ్ళు ఎందుకు లోకుగా చూస్తారో అర్థం కాదు. రంగులు వేసుకునే వాళ్ళు, మొహానికి రంగులు వేసుకునే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారన్న. మరి ఈ రోజు రూల్ చేస్తుంది ఎవరు?
మీ మీరు అంటే రోజువారీ ఏదైతే కష్టపడతారో ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ని ఇచ్చేది కూడా వీళ్ళే కదా.
మేము ఎందుకు కష్టపడుతున్నామన్నా? మీ మొహల్లో చిరునవ్వు కోసమే కదా, ఆనందించడం కోసమే కదా. అందరూ అలా ఏమి తీసిపారేయాలండి. కొంతమంది అంటుంటారు చాలా ఎక్కువ అవుతుంది అది ఈ మధ్య, ఏంటంటే సినిమా వాళ్ళంటే తక్కువ చేయడం, ఏదో అన్నిటికీ ఏదో పార్టీస్ కల్చర్
అదే అంటారు సాఫ్ట్ టార్గెట్ అంటారు కదా. అంటే వీళ్ళు మళ్ళీ తిరిగి అనలేరు, గట్టిగా అనలేరు. మిగతా వాళ్ళైతే ఏమన్నా అంటే మళ్ళీ పది మాటలు అంటారు ఒకరంటే. కానీ సినిమా వాళ్ళంటే లోకు అనమాట అందరికి.
ఒక మాట అందామన్నా రేపు మనం మన మన మాట పెద్ద చేసి చూపిస్తారు. ఇక్కడ ఎవడు గిల్లింది ఎవడు పట్టించుకోడు, అరిచిందే కౌంట్ అవుతుంది ఇక్కడ. అలా అందుకని బట్ ఏదేమైనప్పటికీ ఇప్పుడు వచ్చిన ఈ యొక్క మెజారిటీ, ఈ యొక్క ప్రాంతం పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ ప్రాంతం పరిస్థితి చూస్తే చాలా ఆనందంగా ఉందన్న, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రోడ్స్ వస్తాయి, పేదవాళ్ళకి ఏదైనా జరుగుతుంది, ముఖ్యంగా సినిమా పరిశ్రమ బాగుంటుంది. అదే కాకుండా హిందూ మతం ముఖ్యంగా నాకు నేను ఏ వర్గాన్ని ఏ మతాన్ని కించపరచట్లే, కాకపోతే ఏంటంటే ఒకరినొకరిని గౌరవించుకున్న సాంప్రదాయంలో చిన్నప్పుడు నేను పెరిగాను. ఇప్పుడు అలా లేదు.
మనకు చిన్నప్పటి నుంచి కూడా పుస్తకాలు కూడా పరమత సహనం అనేది బోధించారు.
ఉంది.
అంటే మన మతాన్ని కించపరిస్తే మనం టాలరేట్ చేయకూడదు, అట్లని మనం ఇంకొక మతాన్ని, ఎవరి మత విశ్వాసాల వాళ్ళే, ఎవరి మతం వాళ్ళకి గొప్ప, అది అంతే ఉండాలి. కానీ మన మతమే గొప్ప, అవతల వాళ్ళు తక్కువ అన్న రీతిలో ప్రవర్తించడం అనేది అసలు ఎప్పుడు కూడా ఆ విద్వేషాలు ఏవైతే ఉండయో అది నాశనానికే ఉంటుంది కానీ అక్కడ డెవలప్మెంట్ ఉండదు.
ఏ దేశం ఉన్నా మన దేశంలో ఉన్నది ఇన్ని ఇన్ని మతాల సమ్మేళనం ఏ దేశం కాదు కదా. ఇన్నాళ్ళు బాగానే ఉన్నాం కదా, ఇప్పుడు ఎందుకు ఇది ఈ చిచ్చు ఎందుకు రగులుస్తున్నారు అనేది మనం కూడా ఆలోచించుకోవాలి. ఆ వాడు నా ఫ్రెండ్స్లో ఉన్న వాళ్ళు నైంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ క్రిస్టియన్సే నా బ్యాచ్ అంతా. ఎంత స్నేహశీలంగా ఉంటాము మేము.
అదే
దానికి దానికి సంబంధం ఏంటి? స్నేహానికి మతానికి సంబంధం
సంబంధమే ఉండకూడదు ఉండకూడదు అది
ఇప్పుడు ఏంటంటే నా కోరిక ఏంటంటే అందరూ బాగుండాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. నీ సాంప్రదాయం నీది, నేను చర్చికి వెళ్ళి దండం పెట్టుకుని ఎన్నో ఉన్నాయి. ఆ సంస్కరణ ఒకరు
మన చిన్నతనాల్లో చాలామంది ఏదన్నా జ్వరం వచ్చినా కూడా ఇలా ఊడలు ఎలా ఉంటుందంటే మసీదుకి వెళ్ళి అక్కడ తాయెత్తు కట్టించేవాళ్ళు.
మరి మరి కరెక్ట్ కదా.
అలా అలాంటివి ఉండేవి అవి.
ఇప్పుడు నేను చేస్తున్న సినిమాలో నాది ముసల్మాన్ క్యారెక్టర్ జావేద్.
ఓకే ఓకే
నేను నా ఫ్రెండ్ని అడిగి ఎలా ఉండాలి, కంటికి సురమ ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ అడిగాను. వాడు is Muslim, తనకు తెలుస్తాయి కదా లోపల విషయాలు, లోకల్ హైదరాబాద్ ఏదో కొంచెం ఆ భాష స్లాంగ్ మీద నేను అడిగాను అనమాట. అట్లా మరి అది తెలుసుకోవడానికి ఇది కదా, వాళ్ళకి తెలుసు కాబట్టి. నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడు వాడు చెప్పేవాడు ఇలా రా, ఇదిరా ఇదిరా, నమాజ్ చేసేటప్పుడు అలా కూర్చోవాలి, అసలు ఎక్కడ బొట్టు, ఇక్కడ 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 బొట్టు కదా, I mean ఇక్కడ వాళ్ళు నమాజ్ చేసి చేసి ఇక్కడ వాళ్ళకి మచ్చ కింద ఉండిపోతుంది కదా భగవంతుని ప్రార్థిస్తున్నప్పుడు నమాజ్ చేసేటప్పుడు, అవన్నీ కనుక్కుని. ఏదేమైనప్పటికైనా సినిమా పరిస్థితులు అన్నీ కూడా జనాల్ని ప్రభావితం చేస్తాయన్నది నూటికి నూరు శాతం ఇప్పుడు నిజమైంది.
అదే
ఈ రోజున ఒక్కరోజు రాత్రే కదన్నా ఈ రోజున మొత్తం మారింది. ఆ రోజు రాత్రి ఆయనంత హర్ట్ అవ్వకపోయి ఉంటే కళ్యాణ్ గారు, ఆ రాత్రి ఆ ప్రయాణం ఇప్పుడు మన అందరి ప్రయాణాలని మార్చింది, మిగిలిన వాళ్ళని వేరే ప్రయాణంలోకి తీసుకెళ్ళింది. మనం మనం ఏం మాట్లాడినా మనం నోరే అండి,
కరెక్టే.
జస్ట్ నోరు వల్లే మారే, మీరు గుర్తుపెట్టుకోండి.
అదే అంటే ఒకరి బాధ ఒకటి ఎలాంటి దానికి దారి తీస్తుంది, ఒక సంకల్పానికి దారి తీసింది అది ఆ రోజు.
వెంకయ్యనాయుడు గారు గొప్ప మాట అంటున్నారు. నాకు అది నాకు చెప్పాను కదండి, రాజకీయాలు తెలియకపోయినా ఒక ఎవరన్నా గొప్పగా మాట్లాడితే తెలుసుకోవడానికి రాజకీయం ఉంది. చాగంటి గారైనా, గరికపాటి గారైనా, వెంకయ్యనాయుడు గారైనా, ఎవరైనా, చిరంజీవి గారైనా, లేకపోతే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారైనా, ఎవరైనా. ముఖ్యంగా వెంకయ్యనాయుడు గారు ఒకరోజు చెప్పింది ఏంటంటే, ఆయన బాధపడ్డారు కన్నీళ్ళు పెట్టుకుని, ఏంటిది రాజకీయం, తిట్టుకోవడం అంటే ఓ పని చేయకపోతే ఆ పని ఎందుకు మీరు చేయలేకపోయారు, మీ మీరు కదా అధిష్టానంలో ఉన్నది, మీ వల్ల జరగలేదేంటి అని ప్రతిపక్షం మాట్లాడాలి, ప్రతిపక్షం తప్పు చేస్తే మీరు మాట్లాడాలి, తప్పులు మాట్లాడాలి. కానీ ఇంట్లో విషయాలు, లోపల విషయాలు, ఒకరినొకరు తోలనాడుకోవడాలు, వయసు వచ్చి మెచ్యూరిటీ ఉండి బూతులు తిట్టుకోవడాలు, ఇది రాజకీయం కాదు కదండి.